ఏం పేరు నీ పేరు?
నా పేరు సోమయ్య.
ఏం చేస్తుంటావు?
నేను ఆటో నడిపిస్తా.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి తోలుతున్నావు?
నేను నలభై ఏళ్ళు నడిపిస్తాను, నలభై సంవత్సరాలు అవుతుంది.
ఓకే, ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, ఫ్రీ బస్ పెట్టిండట, మీకు ఏమైనా లాభమా నష్టమా?
ఇంకా లాభం, ఇక నష్టమవుతుంది, ఇంకా లాభమే లాభం. తిండి సగం ఎంత సగం తిండి ఇస్తానా ఇయ్యలేదు, ఎంతవరకు రూపాయి ఇయ్యలేదు. అవి పెట్టి ఉండి ఆటోలన్నీ జోడి గాలి కొట్టుకపోతున్నాయి ఏడికాడికి.
ఇప్పుడు ఏ ఏరియాలో ఆటో తెలియదు ఎక్కువ? ఎక్కడి నుంచి ఎక్కడ తోలుతారు?
నేను సిటీ మొత్తం పోతా, అవులేను అన్ని దిక్కులో పోతా, ఒక్క దగ్గర కాదు.
తోలుతారు. ఓకే, ఇప్పుడు రేపు మరి ఎన్నికలు రేపు ఎన్నికలు వస్తున్నాయి, లోక్సభ ఎన్నికలు. రేపు ఎంపీ అభ్యర్థి మీ కాడ నిలబడ్డారు మూడు పార్టీల నుంచి వెళ్ళి, ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
విఠలరాజు గారికి వేసేస్తా ఇప్పుడు, వేసేస్తా.
ఈటల రాజేందర్కి ఎందుకే?
ఎందుకంటే ఇప్పుడు ఈయన చేసే బువ్వకి ఇక మేము రోడ్డున పడ్డాం కదా, మరి ఇక రోడ్డున పడ్డాక ఏం చేస్తాం? వాడని పోతాడు, బాగు చేస్తాడు, బువ్వ పెడతాడు.
ఓ కాదా, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేయలేదు మీకైతే?
ముఖ్య ఏం చేయలేదు, ఏం చేసిండు? ఏమిటి కదా బంద్ కాదు, కథవే కదా.
కాంగ్రెస్ కోటేనా మీరు అసలుగా?
ఏం కాంగ్రెస్ పార్టీని ముచ్చట రావద్దు ఇక మళ్ళా.
బీజేపీనా?
బీజేపీ
బీజేపీ అభ్యర్థి ఎవరు చెప్పారు మీ కాడ? ఈ బీజేపీ అభ్యర్థి ఎవరు చెప్పు?
వీట వీట ఈటల రాజేందర్
ఈట ఈటలాంధ్రనా? ఓకే, మీకు అందరూ తెలుసు ఈటలాంధ్రని.
కంపల్సరీగా వచ్చేస్తాడు ఇప్పుడు ఆయనే, కంపల్సరీగా వస్తాడు.